బర్డ్స్ ఐ chilli మొక్క, కాంతారి మిరపకాయ వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది, రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది మరియు జీర్ణక్రియకు తోడ్పడుతుంది. దీనిని కీళ్ల నొప్పులు మరియు కీళ్ల వ్యాధి వంటి సమస్యలకు లేపనాలు తయారు చేయడంలో కూడా ఉపయోగిస్తారు. ఆరోగ్య ప్రయోజనాలు. ఒకటి. రక్తపోటు నియంత్రణ. క్యాప్సైసిన్ రక్తనాళాల ద్వారా రక్తం స్వేచ్ఛగా ప్రవహించేలా చేస్తుంది, అధిక రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. రెండు. జీర్ణక్రియ మెరుగుదల. ఈ మిరపకాయలోని క్యాప్సైసిన్ జీర్ణ ప్రక్రియను సులభతరం చేస్తుంది. మూడు. కీళ్ల నొప్పులకు ఉపశమనం. స్థానిక వైద్యంలో కీళ్ల నొప్పులు మరియు రుమాటిజం వంటి సమస్యల కోసం లేపనాలు తయారు చేయడానికి దీనిని ఉపయోగిస్తారు. నాలుగు. రక్త ప్రసరణ. రక్త ప్రసరణను మెరుగుపరచడం ద్వారా రక్తం పేరుకుపోవడాన్ని నివారిస్తుంది. ఇంకా ఐదు. జ్వరం నుండి ఉపశమనం. అధిక జ్వరం నుండి ఉపశమనం పొందడంలో సహాయపడుతుంది. ఇతర ఉపయోగాలు. మసాలా లేదా మసాలా దినుసుగా ఉపయోగిస్తారు. దీనిని ఎక్కువగా వంటలలో ఘాటు కోసం వాడతారు. ఆరోగ్య ప్రయోజనాలలో రక్తపోటును నియంత్రించడం, జీర్ణక్రియను మెరుగుపరచడం మరియు అధిక జ్వరం నుండి ఉపశమనం కలిగించడం వంటివి ఉన్నాయి. ఉపయోగించే విధానాలు. ఒకటి. వంటలలో. ఇది చాలా ఘాటైన మిరపకాయ, కాబట్టి దీనిని మసాలా వంటకాలలో ఉపయోగిస్తారు. థాయ్ వంటకాలలో దీనిని ఎక్కువగా వాడతారు. సాగు. ఇది ఒక లాభదాయకమైన నగదు పంటగా కూడా ప్రాచుర్యం పొందింది, ఎందుకంటే దీనికి అధిక డిమాండ్ ఉంది. ముఖ్య గమనిక: బర్డ్స్ ఐ chilli చాలా ఘాటుగా ఉంటుంది, కాబట్టి వాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. దీనిని కొన్ని ప్రాంతాలలో కాంతారి ములకు అని కూడా పిలుస్తారు.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్తో నెక్స్ట్ టైం మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, thank you.